మనీ రూల్స్ లో law of money attraction rules ప్రకారం కనుక మనం చూసుకుంటే, డబ్బు మన దగ్గరికి రావాలి అని అంటే మన మైండ్ సెట్, హ్యాబిట్స్ ఎలా ఉండాలో ఈ నాలుగు బీలు పర్ఫెక్ట్ చూపిస్తాయి. అందులో మొదటి బి బిలీఫ్, అంటే నమ్మకం. నాకు డబ్బు వస్తుంది, నేను సంపాదించగలను, నా జీవితంలో అబండెన్స్ ఉంది, ఇలా మీరు నిజంగా నమ్మితేనే డబ్బు మీ వైపుకు తిరుగుతుంది. అప్పుడు సంపాదించగలమన్న శక్తిపై నమ్మకం కలుగుతుంది. డబ్బు గురించి పాజిటివ్ నమ్మకాలు ఉంటాయి. నేను సంపదకి అర్హుణ్ణి అనే ఇన్నర్ బిలీఫ్ కలుగుతుంది. అండ్ భయం లేకుండా అవకాశాలను చూడగలుగుతుంది. బాగా గుర్తుపెట్టుకోండి, జీవితంలో మీరు ఏది నమ్మితే అదే మీకు తిరిగి వస్తుంది. బిలీఫ్ లేకపోతే మీ మెదడు మనీ ఆపర్చునిటీస్ ని ఎప్పటికీ చూడలేదు. రెండో బి బిహేవియర్, ప్రవర్తన. డబ్బు వచ్చే హ్యాబిట్స్ అండ్ యాటిట్యూడ్ మీరు ఎలా ఫాలో అవుతారన్నదే బిహేవియర్. దీనికి సంబంధించి మీ దగ్గర ఖచ్చితంగా ఉండాల్సినటువంటి లక్షణాలు time discipline, budgeting and planning, skills ను ఇంప్రూవ్ చేయడం, ఏ పనైనా సరే ఆలస్యం కాకుండా ప్రొడక్టివిటీ హ్యాబిట్స్ ని కలిగి ఉండడం, డబ్బుకు గౌరవం ఇచ్చే లైఫ్ స్టైల్ లక్షణాలను కలిగి ఉండాలి. ఈ విధంగా లక్షణాలు కలిగి ఉండాలి. అప్పుడు మీరు ఎలా బిహేవ్ చేస్తారో మనీ కూడా అలాగే రెస్పాండ్ అవుతుంది. థర్డ్ బి బోల్డ్నెస్, ధైర్యం అండ్ నిర్ణయ శక్తి. రిస్క్ లేకుండా గ్రోత్ రాదు. బోల్డ్ గా నిర్ణయాలు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ దగ్గరికి మాత్రమే డబ్బు ఆకర్షితమవుతుంది. అప్పుడే మనకి కొత్త అవకాశాలు ట్రై చేసే గట్స్ వస్తుంది, భయాన్ని ఎదుర్కొనే ధైర్యం వస్తుంది, ఫ్రీలాన్సింగ్ లేదా సైడ్ హజిల్స్ మొదలు పెట్టే బోల్డ్నెస్ వస్తుంది, మార్కెట్ లో కాంపిటీషన్ ఫేస్ చేసే కరేజ్ వస్తుంది. అందుకే మనీ కూడా ఇలాంటి లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తి దగ్గరికే అతి ఇష్టంగా వస్తూ ఉంటుంది. వీళ్ళని బోల్డ్ యాక్షన్ టేకర్స్ అంటారు. సైలెంట్ గా కూర్చుంటే డబ్బు దారి తప్పుతుంది. అందుకే బోల్డ్ గా ఉండాలి. ఫోర్త్ బి బ్యాలెన్స్, సమతుల్యత. ఖర్చులు, సేవింగ్, ఇన్వెస్ట్మెంట్ ఈ మూడు బ్యాలెన్స్డ్ గా ఉండాలి. ఇవి ఎప్పుడైతే బ్యాలెన్స్డ్ గా ఉంటాయో అప్పుడు మనం ఓవర్ స్పెండింగ్ చేయకపోవడం, రెగ్యులర్ గా సేవింగ్స్ చేయటం, చిన్న చిన్న ఇన్వెస్ట్మెంట్స్ ప్రారంభించడం, వర్క్ లైఫ్ ఫినాన్స్ బ్యాలెన్స్ చేయటం, మన ఎమోషన్స్ కూడా కంట్రోల్లో ఉంటాయి. బాగా గుర్తుపెట్టుకోండి, బ్యాలెన్స్ ఉన్నటువంటి వాళ్ళకి డబ్బు వచ్చి ఆగి ఉంటుంది. బ్యాలెన్స్ లేని వాళ్ళ దగ్గరికి డబ్బు అలా వచ్చి అలా వెళ్ళిపోతుంది. ఈ ఎంటైర్ బి ఫార్ములా మనకేం సూచిస్తూ ఉంది అని అంటే, ఈ నాలుగు బీలు ఎవరి దగ్గర అయితే ఉంటాయో వారు అవకాశాలు కనిపెడతారు, రెగ్యులర్ గా యాక్షన్ తీసుకుంటారు, ధైర్యంగా అర్నింగ్ డోర్స్ ని ఓపెన్ చేస్తారు, డబ్బుండే ఎన్విరాన్మెంట్ ని క్రియేట్ చేస్తారు. సో అలాంటి వాళ్ళ దగ్గర మాత్రమే డబ్బు ఉంటుంది. సో.